ఇప్పుడు Jashu కూడా యాక్టింగ్ చేస్తాడు, ఆరంగేట్రం అడుగు పెడుతున్నాడు.
అరంగేట్రంలో అడుగు పెట్టేస్తున్న
అరంగేట్రం విత్
ఓకే, వడ్డానం, ఇయర్ రింగ్స్ ఉంది, అయితే తీసుకుని పెడదాం.
మామ. హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
మేము చాలా బాగున్నాం, మీరు బాగున్నారా?
మేము కూడా చాలా బాగున్నాము.
మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
సరే చెప్పండి, కంప్లీట్ డైలాగ్ చెప్పండి.
చెప్పాం కదా, అయిపోయింది.
ఎందుకు ఎక్కడికి వచ్చారు?
ఇవాళ మా చిన్ని తల్లి యాడ్ షూట్కి వచ్చింది. టడాన్ టడా, హాయ్ చెప్పమ్మి.
So cute. Actually మేము ఏ ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా మాకు ఒక టాస్క్ అనమాట. పెద్ద యుద్ధం జరిగిన తర్వాతనే మేము ఇంట్లో నుంచి బయలుదేరుతాము. అలాంటిది రాగానే, స్కూల్ నుంచి రాగానే వెంటనే పడుకుంది, అసలు రెడీ అయిపోయింది.
చెప్పినావా నువ్వు? చెప్పావా? చెప్తే పడుకుందా?
రాగానే ఇన్ఫార్మ్ చేశాము.
చందు మామ అంటే ఆ మాత్రం ఉంటుంది మరి.
అసలు వెంటనే రాగానే పడుకుంది, మంచిగా లేచింది, రెడీ అయింది
తల్లి ఫోటో దిగు, ఎంత బాగుందో.
కదా. సో ఫస్ట్ షూట్ జస్సుది.
ఇలాంటి దీవా ఫస్ట్ మనం ఎప్పుడైతే లిఫ్ట్లో ఎక్కుతామో
2 2 ఓకే వదిలేసి 2 అంతే కరెక్ట్గానే ఉంది.
లిఫ్ట్ ఓపెన్ అవగానే దిగకూడదు. మన వల్ల వచ్చిందా
మన ఫ్లోరు వచ్చిందా రాలేదా చెక్ చేసుకుంది.
మేము పార్కింగ్ సెల్లార్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్ రాగానే అదే ఫ్లోర్ అనుకున్నాము.
నేను అనుకోలేదు సార్.
నేను
అంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, వేణుగారు పాపం చాలా తక్కువ కదా వచ్చింది, అందుకోసం అని.
ఏయ్ భలే మాట్లాడుతున్నా.
కిందికి వెళ్ళేటప్పుడు జీ ఫ్లోర్ వెళ్ళాలి. 0.
ఎస్. సో మాతో పాటు ఈరోజు షూటింగ్కి వేణుగారు కూడా వచ్చారనమాట. చూడండి, ఆర్నమెంట్స్ అన్నీ కూడా డిస్ప్లే అవుతుంది. అండ్ యాక్చువల్లీ యువత కూడా షూట్ అయింది, ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా షూట్ చేస్తున్నారు. బట్ ఈరోజు షూటింగ్లో అంటే షూట్ యాడ్ చేసేది ఎవరో మీకు చూపిస్తాను.
ఇక్కడ చూడండి, అన్నయ్య అంటే Jashu పాపకి వడ్డానాలు అవన్నీ కూడా చెక్ చేపిస్తున్నారు. ఏ సైజు వడ్డానం అయితే తనకి సెట్ అవుతుంది ఏంటి అనేది. తనేమో ఇలా బొజ్జని ముందుకి వెనక్కి అంటుంది, అర్థం అవ్వట్లేదు, ఇంతంత ఉంది బొజ్జంతా కూడా అని చెప్పేసి కామెంట్స్ చేస్తున్నారు. సో ఇంకా అలా కొంచెం తనకి సూటబుల్ అయ్యేవి సెట్ అయ్యే జ్యువెలరీని సెలెక్ట్ చేసి పెట్టించారనమాట. దీనికి ఇంకొంచెం ఇంకా థ్రెడ్స్ అవన్నీ కూడా పెట్టిన తర్వాత కూడా ఇంకా అంత సెట్ అవ్వలేదు అని చెప్పేసి ఇంకో వేరే తెప్పించారు. చూసారు కదా, Jashu పాపకి హ్యాంగింగ్స్ పెట్టారండి. అంటే నార్మల్ స్టడ్స్ లాగా ఉన్నవి పెడదాము అని అనుకుంటే హోల్స్ కొంచెం చిన్నగా ఉన్నాయి. సో వాటికి ఉండే వెనక దిమ్మెలు అవన్నీ కూడా కొంచెం పెద్దగా ఉంటాయి, లోపలికి వెళ్ళట్లేదు అనమాట, పెయిన్ వస్తుంది అంటుందని చెప్పేసి ఇలా హ్యాంగింగ్స్ అయితే సన్నగా తీగలా ఉన్నాయి కదా అని చెప్పేసి వాటి Jashu పాపకి సూట్ అయినవి పెట్టారు అన్నయ్య. ఇంకా నేను కూడా సెలెక్ట్ చేసి ఇచ్చాను అనమాట. యాక్చువల్లీ చాలా టైం టేకింగ్ అయింది నిన్న, అంత హడావిడి హడావిడిగా ఉంది. ఆఫర్స్ పెట్టడము ఇంకా చాలా ఉన్నాయన్నమాట, కస్టమర్స్ కూడా బాగా ఉన్నారు. అందుకోసం అని చెప్పేసి మాకు షూటింగ్ కూడా చాలా ప్రాబ్లం అయింది, చాలా లేట్ అయిపోయింది కూడా షూటింగ్. ఇంకా చూడండి, ఇక్కడ Jashu పాపకి ఇంకొకటి వడ్డానం తీసుకొని వచ్చి ఇచ్చారనమాట. ఆ వడ్డానం సెట్ అయ్యేలాగా పెడుతున్నాము. ఇది కొంచెం లూజ్ అయింది, దానికి ఏంటంటే రబ్బర్స్ ఉంటాయి కదండి, అవి ఎక్స్ట్రాస్ పెట్టి పెట్టాము. అన్నయ్య ఏమో ఇక్కడ పెడుతున్నారని చెప్పేసి పెయిన్ వస్తుంది అని అంటే చెవులు కుట్టించాము. ఇంకా మేనమామకి ఏముండదా చెవులు కుట్టేస్తే అని చెప్పేసి కామెడీ చేస్తున్నారు. చెవులు ఆల్రెడీ కుట్టారు కదా, కుట్టిన వాటికి పెట్టిన దానికి ఏముండదు అన్నయ్య అంటే అబ్బా అని అరిచింది కదా, అయినా పెట్టాల్సిందే మాకు అని చెప్పేసి అన్నయ్య అంటున్నారనమాట. సో షూట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా 1 to 1 dialogues చెప్పిస్తూ ఉన్నారు. ఫస్ట్ సునంద గారు, మీకు తెలుసు ఆల్రెడీ, ఇంతకుముందు నేను సునంద గారు ముకుంద జ్యువెలర్స్లో చేశాము, అన్నపూర్ణమ్మ గారు అలా. యాక్చువల్లీ నాకు కూడా ఒకటి షూట్ ఉంటుందేమో అని చెప్పేసి రెడీ అయ్యి రమ్మన్నారు చందు అన్నయ్య. ఇంకా అందుకోసమనే నేను కూడా శారీ కట్టుకొని వెళ్ళిపోయాను. బట్ అయితే అక్కడ వీళ్ళ షూట్ అయ్యేసరికనే చాలా టైం అయిపోయింది. వాళ్ళ ఆర్నమెంట్స్ ఇవ్వడానికి అక్కడంతా కూడా చాలా క్రౌడ్ ఉన్నారు నిన్న. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఎక్కువ షూట్ ఏం చేయలేదు, వీళ్ళది ఒకటే షూట్ కంప్లీట్ చేసేసుకొని వచ్చాము. మదర్ అండ్ డాటర్ క్యారెక్టర్ అనమాట. సో చాలా అంటే చాలా క్యూట్గా ఉంది Jashu పాప. నాకైతే ఎంత ముద్దు అనిపించింది. వేణుగారు అయితే ఎంత హ్యాపీగా ఎంత సంతోషంగా ఉన్నారు, అలా చూస్తూ ఉండిపోతున్నారు Jashu. అంటే ఎవరికైనా అంతే కదండి, డాడీ లిటిల్ ప్రిన్సెస్ డాటర్ ఉంటారు కదా ఆల్వేస్. సో తనకైతే వేణుగారు అయితే నిన్న చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత క్యూట్గా ఉందో అసలు. అంటే చందు అన్నయ్య ఇలా మధ్యాహ్నం కాల్ చేశారనమాట, ఇలా షూట్ ఉంటుందిరా ఓకేనా మరి అని చెప్పేసి అని అంటే, పర్లేదు అన్నయ్య ఆఫ్టర్ స్కూలే కాబట్టి తను వచ్చేస్తుంది అని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ పడుకోబెట్టు ముందుగానే అని చెప్పేసి అని అన్నారనమాట. రాగానే ఇంకా తనని అలా గైడ్ చేసాము. చందుమామ రమ్మన్నారు, మరి వెళ్తావా అంటే వెళ్తాను అని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి కాలు చేతులు కడుక్కొని ఫ్రెష్ అప్ అయ్యి కొన్ని స్నాక్స్ తినేసి పడుకుంది. తనే ఓన్గా వచ్చి పడుకుంది, నిద్రపోయింది. ఇంకా లేపగానే లేచింది, మంచిగా ఫ్రెష్గా రెడీ అయిపోయింది. అసలు యాక్చువల్లీ మీకు నిజంగా అండి చెప్పాలంటే Jashu పాపకి ఇలా ట్రెడిషనల్ డ్రెస్సెస్ లంగా జాకెట్ వేసుకోవడానికి మా ఇంట్లో పెద్ద యుద్ధం జరుగుతుంది ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు. బట్ నిన్నైతే అసలు కొంచెం కూడా ఏమీ లేకుండా మంచిగా ఎంజాయ్ చేసిందనమాట.
సో సునంద గారు మా ముకుందకి అండ్ అలాగే మాకు మంచి స్నేహితురాలు, అలాగే మా ముకుందకి యాడ్స్కి వాటి అన్నిటికీ పిలవగానే వస్తూ ఉంటారు అనమాట. సో మా రేణు, మా సునంద, ఇలా మా కొంతమంది మా ముకుందకి మేము పిలవగానే వచ్చేవాళ్ళు ఉన్నారనమాట. సో ఎలా ఉంది చూడండి తను వేసుకున్న నక్లీస్. ఇది వచ్చేసి మనకి ఎన్ని 60యా? చూడలేదా ట్యాగ్? ఏమని కూడా చూపించాను. సో చాలా మంచి స్టాఫ్ ఉంటారండి, వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా నవ్వుతూ చక్కగా పలకరిస్తారు. మీరు వస్తే మాత్రం హ్యాపీగా చాలా బాగా చేయొచ్చు షాపింగ్. ఓకే, తను నాకు నక్లీస్ మీరు వస్తే జ్యువెలర్స్లో మంచి ఒక స్కీమ్ పెట్టారండి, సూపర్ స్కీమ్ అనమాట. అంటే ఇప్పుడు మనం ఈ రోజు వచ్చి మీకు ఏదైనా నచ్చిన ఐటమ్ ఆర్డర్ ఇచ్చుకున్నా, లేకపోతే ఇలా చేయాలి అని కస్టమైజ్ చేయించుకున్నా అనుకోండి, ఒక 30 డేస్ తర్వాత మీ ఆర్డర్ వస్తుంది కదా, అప్పుడు మీరు తీసుకోవడానికి వచ్చినప్పుడు దాని మీద విఏ ఉంటుంది కదా, అది 30% ఆఫర్ ఇస్తారు, 30% డిస్కౌంట్ ఆఫర్ ఇస్తారు. దాంతోపాటు మీరు ఏ రోజైతే ఈ రోజు తీసుకుందామని వచ్చారో, ఆర్డర్ ఇచ్చారో, ఆ రోజు మీరు ఆ రోజున్న ప్రైస్ ఉంటుంది కదా, ఆ ప్రైస్ని మనం లాక్ చేసుకోవచ్చు. సో తర్వాత పెరిగినా మీకు సంబంధం లేదు. ప్లస్ దాంతోపాటు మనకి విఏ మీద కూడా తక్కువ వస్తుంది. సో అందుకండి మా ముకుంద జ్యువెలర్స్ the best కదా ప్రవీణ్. ఇక ప్రవీణ్ ఒకసారి చూపించండి. చూపిస్తున్నాను నేను ఫోన్ ముట్టుకోడిగా. సో అదనమాట, డెఫినెట్ గా రండి. చాలా లైట్ వెయిట్ కలెక్షన్ లో మా ముకుందా జ్యువెలర్స్ లో ఉంటాయి. అండ్ మా ముకుందా జ్యువెలర్స్ లో 6 months and 11 months scheme అదిరిపోద్ది అసలు, మామూలుగా ఉండదు స్కీమ్. మన పాకెట్ మనీ వేస్ట్ చేసుకోకుండా బంగారం కొంచెం కొంచెమైనా ఆడపిల్లలు కొనుక్కోవాలి. Okay, gold and land must and should కొనేసే. గోల్డ్ అయితే మా దగ్గర కొనండి, ల్యాండ్స్ అయితే మా వేణుగారి దగ్గర కొనండి.
సో ఇంటికి వచ్చిన తర్వాత అయితే Jashu పాపకి దిష్టి తీస్తున్నానండి. వచ్చేటప్పుడు అన్నయ్య మరీ మరీ చెప్పారనమాట. సో దిష్టి తీసేరా దిష్టి తీసేరా అని చెప్పేసి సునీత కూడా చెప్పింది. సో అందుకోసమని చేసేస్తున్నాను. అండ్ ఇంకా ఈ అవకాశం ఇచ్చినందుకు నిజంగా చందు అన్నయ్యకైతే thank you so much. Actually జషుకి ఇలా షూట్ ఉంటుంది అనేది మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సడన్గా కాల్ వచ్చింది, వెళ్ళిపోయామన్నమాట. So thank you so much Chandu అన్నయ్య. సో ఈ వీడియో ఫుల్గా వాచ్ చేసినందుకు మీ అందరికి కూడా thank you so much అండి.